చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద DSP డేగల ప్రభాకర్, పోలీసుల బృందం మెకానిక్ అసోసియేషన్తో కలిసి హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్స్, హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రాం, motor cycle rally నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ద్విచక్ర వాహనదారులకు ఉచితంగా హెల్మెట్లను పంపిణీ చేసి, రోడ్డు ప్రమాదాల నివారణలో హెల్మెట్ ప్రాముఖ్యతను, ట్రాఫిక్ నియమాలు పాటించాల్సిన అవసరాన్ని వివరించారు. DSP డేగల ప్రభాకర్ మాట్లాడుతూ, హెల్మెట్ ధరించడం కేవలం జరిమానా తప్పించుకోవడానికి మాత్రమే కాదన్నారు.
మీరు ముందుగా కొంచెం వెయిట్ చేయండి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రోడ్డు ప్రమాద నివారణ పుస్తకంగా ప్రభుత్వం కానీ, పోలీస్ డిపార్ట్మెంటు, వివిధ స్వచ్ఛంద సంస్థలు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చాలా రోజులు కండక్ట్ చేస్తున్నారు. చాలా ప్రమాదాలు నిజంగా యుద్ధానికన్నా యుద్ధంలో కన్నా ఎక్కువగా రోడ్డు ప్రమాదం చనిపోతున్నారు. అందులో ఎక్కువ భాగం టూ వీలర్స్. టూ వీలర్స్ కింద పడిన వాళ్ళు కాలో చేరితే బతుకుతున్నారు. తలకు ఏమాత్రం చిన్న ఇన్సిడెంట్ అయినా కూడా ప్రాణాలు పోయి వాళ్ళ కుటుంబము అనాథగా ఏకాకిగా మిగిలే ప్రమాదం.
Palamaner two wheeler workers welfare association president నేను. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైన మన పెద్దలు DSP sir గారికి, సిఐ సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Two wheeler workers welfare association తరపు నుంచి ప్రతి ఒక్కరూ హెల్మెట్లు వాడండి, తమ ప్రాణాలను కాపాడు.